హాయ్, హలో, నమస్తే. Welcome to Anu trends and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
సో చూస్తున్నారు కదండి, ఎగ్జాక్ట్గా మనకి ఇక్కడ లక్ష్మీపురం అన్లిమిటెడ్ స్టోర్ అయితే కనిపిస్తుంది కదా. సో దాని ఆపోజిట్ మీరు అయితే డైరెక్ట్ అయితే డ్రైవింగ్ వచ్చేసేయండి. ఎక్కడికి మీరు ఇలా కట్ చేసుకొని రాగానే మనకి ఇక్కడ మీకు ఇక్కడ బిర్యానీ పాయింట్ కూడా ఉంది, చూసుకోవచ్చు మనకి. సో this mall ఓకేనా, అందరికీ వెల్ నోన్ కదా. చక్కగా ఫస్ట్ టర్న్ రాగానే మీకు ఇక్కడ స్నాక్స్ సెక్టర్ ఉంది, Apollo dental clinic and this mall అయితే ఉంది. సో ఈ నారోలోకి మీరు స్ట్రైట్ ఆన్ అయితే మీరు డ్రైవ్ వెళ్ళిపోవచ్చు. ఎగ్జాక్ట్గా స్ట్రైట్ వెళ్ళిన తర్వాత మనకి అక్కడ లైన్స్ అయితే కనిపిస్తుంది. సో అక్కడ మీకు physiotherapy unit plus eye services కూడా అయితే చూస్తారు. ఫుల్ డీటెయిల్ అడ్రస్ కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే మెన్షన్ చేస్తాను. సో హాయ్ అండి, ఈరోజు మీ అందరి కోసం ఏంటంటే ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ అనమాట మన వీడియో అయితే. అంటే బిజినెస్ ప్రమోషన్ అయితే చెప్పాము. సో అందులో మీ అందరి కోసం ఏంటంటే ఒక హెల్త్ ఓరియంటెడ్ కాన్సెప్ట్ ఈరోజు వీడియో అయితే షేర్ చేసేస్తున్నాను. యాక్చువల్ మనం రిలయన్స్ బ్యాక్ సైడ్ అయితే వచ్చేసాం, లక్ష్మీపురం ఫస్ట్ లైన్. సో మీరు చక్కగా మనం ఫస్ట్ లైన్ బ్యాక్ సైడ్ రాగానే ఇక్కడ మనకి రైట్ సైడ్ టర్న్ అయితే ఉంటుంది. హ్యాపీగా మనకి రైట్ సైడ్ అయితే వచ్చేసాయండి. మనం రైట్ సైడ్ రీచ్ అవగానే ఇక్కడ మనకి lions physiotherapy clinic అని అయితే మీకు బోర్డు చాలా ఈజీగా అయితే ఐడెంటిటీ ఉంటుంది. ఈవెన్ మీకు కావాలంటే నేను లొకేషన్ కూడా మీకు మ్యాప్స్లో అయితే షేర్ చేస్తాను, ప్రాబ్లం ఏమీ లేదు. హ్యాపీగా అయితే మీరు డైరెక్ట్ విజిట్ చేసేయచ్చు. అండ్ వన్ మోర్ ఏంటంటే మీకు ఇంకో ఈజీ ఐడెంటిఫికేషన్, ఇక్కడ అన్ని కూడా మీకు బాయ్స్ హాస్టల్స్ అయితే ఉన్నాయి, వరుసగా చూసుకోవచ్చు. మనకి బాయ్ హాస్టల్స్ కూడా ఉంది ల్యాండ్ మార్క్ అనేది. అండ్ ఫిజియోథెరపీస్ కూడా మీకు డిఫరెంట్ టైప్స్ ట్రీట్మెంట్. యాక్చువల్గా అందరికీ వెల్ నోన్ ఫిజియోథెరపీ అంటే మనకి ప్రతిదానికి కూడా చాలా యూజ్ అవుతుంది అని. వీళ్ళు ఏంటంటే తక్కువ ప్రైస్లో అయితే ట్రీట్మెంట్ అనేది అయితే మనకి ఇస్తున్నారనమాట. చక్కగా చూసేసుకోవచ్చు. ఇక్కడ మొత్తం ఎన్ని పెయిన్స్కి ఏవేవి ఎలా ఉంటుంది, అసలు ప్రాసెస్ ఏంటి అనేది కూడా, ఎక్విప్మెంట్ ఏ ఉంటుంది అనేది కూడా ఒకసారి మనం లోపలికి వెళ్ళి అయితే చూసేద్దాము. సో ఫుల్ వీడియో అయితే చూడండి నిజంగా. అండ్ ఇంకొక బంపర్ ఆఫర్ ఏంటంటే యాక్చువల్లీ ఇక్కడ రెండు ఉన్నాయి చూస్తున్నారా మీరు. మనకి లయన్స్ కంటి ఆసుపత్రి, ఈవెన్ చక్కగా మనకి ఐతోని ఇక్కడ ఏమైనా ప్రాబ్లం ఉన్నా చెక్అవుట్ చేసుకోవచ్చు. అండ్ అట్లాగే ఏమైనా పెయిన్స్కి దానికి కూడా మీకు ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ కావాలి అన్నా కూడా ఏకంగా మనకి ఒకే దానికి ఒకే విజిట్ చేసేస్తే మీకు మొత్తం అంతా కూడా మీకు అయితే క్లియర్ చేస్తారు. అసలు ఏంటి ప్రైజెస్ ఎలా ఉంటుందని ఒకసారి మన ట్రీట్మెంట్స్ ఏంటి అనేది కూడా లోపలికి వెళ్ళి అయితే చూసేద్దాం. సో ఇలా మనకి చూడండి అసలు ఎంత ప్లెజెంట్గా అయితే ఉందో, ఫుల్గా ఇక్కడ ఫుల్ ఫ్లెజ్డ్గా మంచిగా ఇక్కడ మనకి వాటర్ ఫెసిలిటీ కూడా ఉంది. హ్యాపీగా మనకి ప్యూరిటీ అది అంతా పెట్టేసి ఇదిగో ఇక్కడ చూడండి, Guntur east Lions poly service centre.
సో ఎవ్రీథింగ్ ఇక్కడ అయితే మీకు చక్కగా పోస్ట్ చేసి అయితే పెట్టేశారండి మొత్తం కూడా. అంటే ఎవరెవరు డోనర్స్ అని, అంటే మనకి బయటకు వెళ్తే ఎక్కువ వర్త్ అవుతుంది, అలా కాకుండా మనకి ఇదిగో సో ఇక్కడ చూసుకోండి, మీకు ఫుల్ క్లియర్ అడ్రస్ అన్నమాట. సో ఫస్ట్ కూడా అంటే అంత కన్ఫ్యూజన్ ఏం లేదు. టైమింగ్స్ వచ్చేసరికి మనకి 10 to 1 and 5 to 9, max 8 అండి. ఓకేనా? ఇక్కడ మీకు అన్ని ట్రీట్మెంట్స్, అసలు ఫిజియోథెరపీ క్లినిక్ ఏంటేంటి ట్రీట్ చేస్తారు, సో ప్రైజెస్ ఎలా ఉంటాయి అనేది కూడా ఒకసారి మనం వాళ్ళని అడిగి తెలుసుకుందాం. సరే, ఇక్కడ అయితే ఇప్పుడు మనం చూసినాం కదా సైక్లింగ్ పర్పస్, కానీ ఇప్పుడు ఇది అంటే మనకి ఎలా వస్తుంది ట్రీట్మెంట్, అంటే బ్యాక్ పెయిన్ కా దేనికి నార్మల్గానా ఇది?
ఇవి లెగ్స్ పెయిన్ ఉంటుంది కదండి, టైట్నెస్ ఉన్నదానికి మన స్ట్రెంథనింగ్ కోసం వాడతాం.
ఓకే.
క్వాడ్రిసెప్ మజిల్స్ అని లెగ్స్ ఉంటాయి, దానికి యూజ్ చేస్తాం మనం.
అంటే క్వాడ్రిసెప్ మజిల్స్కి, లెగ్ పెయిన్స్కి దానికి ఇట్లా ఎక్విప్మెంట్ అనమాట. సో ఇదంతా కూడా మనకి సైక్లింగ్ థెరపీ. ఇంకా అందులో పార్ట్స్ అండి, ఒక్కొక్కటి ఒక్కొక్కలా అయితే వస్తుంది. యాక్చువల్గా చాలామంది ఏంటంటే బయటకు వెళ్ళి చేయించుకొని రావడానికి, నెక్స్ట్ మెయిన్ ఏంటంటే తెలియక కూడా చాలామంది అయితే వెళ్తూ ఉంటారనమాట. సో అందుకని ఇక్కడ నేను మీకోసం అయితే షేర్ చేస్తున్నాను. చూడండి ఇదంతా ఏంటి.
ఇదేంటంటే జెంట్స్కి సపరేట్గా, లేడీస్కి సపరేట్గా రూమ్స్ ఇక్కడ ఉంటాయి.
ఓకే, అంటే ట్రీట్మెంట్ ఎవరి దానికి సపరేట్.
ఎవరిది వాళ్ళకే. ఎందుకంటే ఒక్కొక్కసారి చాలామంది టైమింగ్స్ పరంగా కుదరక లేడీస్ వచ్చి జెంట్స్ వచ్చి ఫీల్ అవుతూ ఉంటారు కదా, అలా కాకుండా జెంట్స్కి సపరేట్గా లేడీస్కి సపరేట్గా క్యాబిన్స్ అట్లా ఉన్నాయన్నమాట.
ఓకే. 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 అంటే ఇదేంటి మేడం యూనిట్ మనకి ఇప్పుడు అంటే బ్యాక్ పెయిన్కి దానికా అంటే ఎట్లా మనకి అసలు ఈ ఎక్విప్మెంట్ జనరల్గా షాకింగ్స్ అట్లా అన్నీ మెసాజింగ్స్ అవా?
అవి మసాజింగ్స్ అనేవి ఉండవండి ఫిజియోథెరపీలో, ఆ థెరపీస్ ఉంటాయి.
ఓకే.
ఆ వ్యాక్స్ పాత్ అని ఆ కింద ఉంది చూడండి ఆ మిషన్, అది ఈ ఆర్థరైటిస్ వాళ్ళకి, ఫ్రోజన్ షోల్డర్ వాళ్ళకి అలా యూజ్ చేస్తూ ఉంటాము.
ఓకే. ఆర్థరైటిస్కి. ఓకే. ఓకే. సో మీకు అంటే ఇక్కడ మనకి ఛార్జెస్ 250 నుంచి స్టార్ట్ అవుతుంది. ఓకే. సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ సెక్టర్స్ అండి, మనకైతే తెలియదు. చక్కగా అంటే చేయించుకుంటే మటుకు మంచి బెనిఫిట్ అండి. మనం వెళ్ళి వచ్చి ఎక్కడో తిరిగి మన ఇంటికి పిలిచి చేయించుకునే కన్నా చక్కగా ఇట్లా డైరెక్ట్ విజిట్ చేస్తే వీళ్ళ దగ్గర మనకి సపరేట్ సపరేట్ బెడ్స్. సో చూస్తున్నారు కదా, దేనికి దానికి మనకి ఇలా సపరేట్గా చక్కగా మొత్తం కూడా అంటే కర్టెన్స్ వేసేసి వచ్చే పేషెంట్స్కి ఏంటంటే కొంచెం రిలీఫ్గా అనమాట. సో ఎవరికి ఎవరికి సంబంధం లేకుండా చక్కగా రిలీఫ్గా ఉంటూ ఇగో ఇలా చార్ట్స్ అది చూపిస్తూ మీకుండే ఇదంతా కూడా మనకి vertebral common back side disc problems అది అనుకుంటా మేబీ. అంటే నేనైతే స్టిక్కర్ చూసి చెప్పానండి, నేను కూడా ఆ బాధితురాలను అనమాట, అందుకే నేను చెప్తున్నాను. సో ఇదంతా మనకి బ్యాక్ సైడ్కి వెర్టిబ్రల్ డిస్క్ ప్రాబ్లమ్కి దానికి కూడా ఇక్కడ.
ఇది ఐఎఫ్టి అంటారు, ఇది అల్ట్రాసౌండ్ అంటారు.
ఓకే.
రకరకాల ట్రీట్మెంట్స్లో మనం యూజ్ చేస్తూ ఉంటాం అన్నమాట.
ఓకే.
ఇన్ఫ్లమేషన్ ఉన్న, పెయిన్ సివియర్గా ఉన్నా ఇవి యూజ్ అవుతాయి.
ఓకే.
నెక్స్ట్
ఈ మిషన్స్ ఏమన్నా టెన్స్ స్టిమ్యులేషన్ అనమాట. స్టిమ్యులేషన్ అనేది మనం పారాలసిస్ పేషెంట్స్కి యూజ్ చేస్తాం బాగా.
ఓకే. అంటే ఇక్కడ మనకి పెరాలసిస్కి, లెగ్ పెయిన్కి, బాడీ పెయిన్స్, హెడ్ పెయిన్, ఇంకా ప్రతి ఒక్కటి ఆర్థరైటిస్, సో ఇలా ఒక్కొక్కటి అయితే ఉన్నాయి.
అన్ని
ఇంకా చూద్దాము. నెక్స్ట్ ఇది చూస్తున్నారు, మళ్ళీ మనకి ఇంకొక సపరేట్ అనమాట. చక్కగా ఇట్లా డివైడ్ చేసేసి దేనికది. ఇది మొత్తం వచ్చేసరికి మనకి బ్యాక్ పెయిన్, ఇప్పుడు
సర్వైకల్ స్పాండిలైటిస్ కేసెస్కి, నెక్ పెయిన్, నెక్ స్టిఫ్నెస్ గట్టిగా అయిపోయి ఉంటుంది కదా నెక్, అట్లాంటి కేసెస్లో మనం ట్రాక్షన్ అనేది యూజ్ చేస్తాం అనమాట.
ఓకే, స్పాండిలైటిస్కి దానికి. అవును. ఓకే.
నెక్కి పెడతారు, అలాగే లో బ్యాక్ పెయిన్కి పెడతారు.
అంటే డిస్క్.
బెల్ట్స్ ఉంటాయి, డిస్క్ బల్జ్ కేసెస్లో పెడతా ఉంటాం.
ఓకే ఓకే ఓకేనండి. సో చూడండి,
ఇవి ఇంకా సపరేట్గా ఉన్నాయి షోల్డర్ పెయిన్ వాళ్ళకి.
ఇవిగో ఇవన్నీ కూడా షోల్డర్ పెయిన్స్కి దానికి చూసుకోవచ్చు. ఇక్కడ మనకి దేనికి అదే అండి, ఇంకొకటి అని అయితే కాదు. ఇదిగో ఎక్కడికక్కడికి మనకి చక్కగా అంటే ఆ ప్రాబ్లం ఏంటి, మనకి ఏ సెక్టర్లో ఏది వస్తుంది. యాక్చువల్గా వీళ్ళ దగ్గర ఏంటంటే చూస్తున్నారు, ఇప్పుడు స్పాండిలైటిస్ అనేది అందరికీ ఉంటుంది, మనకి బ్యాక్ నెక్ ప్రాబ్లమ్. సో అందరూ ఫేస్ చేస్తున్నారు. అక్కడే వచ్చేస్తే మీకు చక్కగా ట్రీట్మెంట్ అయితే చేసేస్తున్నారు. జనరల్ ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్ అండి మనకి. ఇక్కడేమో మనకి షోల్డర్కి దానికి అంటే జస్ట్ ఇట్లా సర్క్యులర్.
షోల్డర్ వీల్ అనమాట.
ఓకే
ఫ్రోజన్ షోల్డర్ వచ్చిన వాళ్ళు యూజ్ చేస్తారు అది. అంటే వాళ్ళకి షోల్డర్ పెయిన్ అనేది స్టిఫ్ అయిపోయి ఉంటుంది, వాళ్ళు మూవ్ చేయలేరు అసలు,
ఓకే ఓకే. సో ఇది
వాళ్ళకి యూజ్ అవుతూ ఉంటాయి ఎక్సర్సైజెస్.
ఓకే.
అలా
సో చూడండి, చక్కగా మనం డైరెక్ట్ వచ్చేసామనుకోండి, first of all weight check చేసేస్తారు. తర్వాత ఇలా పుషప్స్, లెగ్ పెయిన్, దానికి ఎక్సర్సైజ్ అండ్ దానికి యూజ్ చేసే మనకి ఆ మెడిసిన్ కిట్ యూనిట్స్ కానీ, sand bags. Okay, so sand bags చూస్తున్నారా. యాక్చువల్గా మన దాంట్లో ఏంటంటే బిజినెస్ ప్రమోషన్ అన్నామండి, కానీ ఈ రోజు అయితే నాకు కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంది. ఎందుకంటే చాలామంది ఇట్లా ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఫిజియోథెరపీ యూనిట్కి అయితే విజిట్ చేయాలని అనుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడున్న బిజీ లైఫ్లోని అసలు మార్నింగ్ వాక్స్ కానీ ఎక్సర్సైజ్ కానీ ఏమీ లేక నడుములు పట్టేసి, సో మెడల నొప్పులు, స్పాండిలైటిస్, కాళ్ళు నొప్పులు, లేదా మనకి ఇక్కడ నీస్లో I mean మోకాళ్ళలో గుజ్జు తగ్గడం అని, మెడలు పట్టి నొప్పితో నడుము డిస్క్ ప్రాబ్లమ్, ప్రతి ఒక్కరికి ఉన్న జనరల్ ప్రాబ్లమ్స్ అన్నమాట ఇవన్నీ. సో వీటన్నిటి కోసం అయితే మీ అందరి కోసం నేను మన Lakshmipuram Reliance back side landmark కూడా మీకు నేను లొకేషన్ కూడా అయితే షేర్ చేస్తాను. ప్రాబ్లం ఏమీ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రైసెస్ మనం బయట ఎక్కడ వెళ్ళినా 400, 500 అలా ఉంటాయి మినిమం టు మినిమం. బట్ వీళ్ళ దగ్గర 250 రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఇంకొక బంపర్ ఆఫర్ అండి, వీళ్ళ దగ్గర మనకి కన్సల్టేషన్ ఫీజు కూడా లేదు. మీరు వచ్చి మీ పెయిన్ అది చెప్తే దాన్ని బట్టి మనకి ఛార్జెస్ ఉంటుంది. స్టార్టింగ్ అయితే నార్మల్గా మీకు 250 రూపీస్ అనమాట. మీకు ఎన్ని డేస్ ట్రీట్మెంట్ అనేది మీకు డాక్టర్ అయితే ప్రిఫర్ చేస్తారు కదా, సో డిపెండ్ ఆన్ that మీకు 10 డేసా, 15 డేసా, 20 డేస్ అనేది సో మీరు వాళ్ళతో అయితే మాట్లాడుకోవచ్చు. అంటే ఇందులో వాళ్ళు ఇంకొక బంపర్ ఆఫర్ కూడా ఇచ్చారండి. ఇది మాత్రమే కాదు, ఇప్పుడు ఇలా మీరు సరే మన లక్ష్మీపురం కూడా వెళ్ళలేము, మనకి డైరెక్ట్గా కావాలి అని అనుకున్నట్లయితే మీకు ఏంటంటే హోమ్ విజిట్ కూడా వస్తారు, అది కూడా ఉంది మీకు కావాలంటే. కానీ అదేంటంటే మీకు ఛార్జెస్ అనేది 500 అట్లా అయితే పడుతుంది అనమాట. ఎందుకంటే వీళ్ళు మళ్ళీ ఆ ఎక్విప్మెంట్ ఎంతలో లేదన్నా దేనికి సంబంధించిన యూనిట్ మళ్ళీ ఆ ఛార్జెస్ లిక్విడ్స్ అది వాళ్ళు తెచ్చుకోవాలి కాబట్టి సో దానికైతే కొంచెం మీకు ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే ఉంటుందండి. లేదు ఇక్కడే మీరు డైరెక్ట్ వస్తాను అనుకున్నట్లయితే మీకు 250 నుంచి ట్రీట్మెంట్ అంటే మీకుండే ప్రాబ్లం బట్టి 250 నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. చక్కగా ప్రతి దానికి కూడా మన బాడీలో దేనికి సంబంధించిన పార్ట్కి ఏ ప్రాబ్లం ఉన్నా వీళ్ళ దగ్గర అయితే మీకు ఫిజియోథెరపీ బేస్లోనే ట్రీట్మెంట్ అయితే ఇచ్చేస్తున్నారు. జస్ట్ ఫర్ 250 నుంచి స్టార్ట్ అయింది. సో ఆల్మోస్ట్ అంటే నాకు తెలిసిన వరకు నేను ఫిజియోథెరపీ పర్పస్లోని ఎవరికి ఏం యూజ్ ఉంటుందో మొత్తం అయితే షేర్ చేశానండి. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే మీకు ఆన్ స్క్రీన్లో నెంబర్ ఇస్తాను, ఫిజియోథెరపిస్ట్ నెంబర్ అయితే నేను మీకు ప్రొవైడ్ చేస్తాను. మీ ఇంట్లో ఎవరికైనా ప్రాబ్లం ఉంది సో కావాలి అంటే వాళ్ళు హోమ్ విజిట్ చేస్తారు. అయితే మళ్ళీ వాళ్ళు ఎక్విప్మెంట్ తేవాలి కాబట్టి 500 అట్లా పడుతుంది. లేదా మీరు డైరెక్ట్ మన లక్ష్మీపురం ఫస్ట్ లైన్కి వచ్చేస్తే Reliance back side exact location అయితే వస్తుంది మనకి. అక్కడికి వచ్చేస్తే మటుకు మీకు 250 300 అంటే ట్రీట్మెంట్ బట్టి ప్రైజెస్ అనమాట. స్టార్టింగ్ అయితే 250 ఉంటుంది. ఫర్ మోర్ డీటెయిల్స్ స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే పింక్ చేయండి.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.